నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కాకినాడ జిల్లాలో గణపతి నవరాత్రి మహోత్సవాలు దేదీప్యమానం చేస్తున్నాయి. పలు ఆకృతుల్లో చలువ పందిళ్లలో కొలువు తీరిన లంబోదరుడు భక్తులను విశేషంగా ఆకర్షిస్తున్నాడు. చాక్లెట్, గాజులు, స్వీట్లతో ఉత్సవ కమిటీలు వరసిద్ధి వినాయకుడిని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. కాకినాడ నగరంలో ఎండోమెంట్స్ కమిషనర్ కార్యాలయంలో సంపత్ విజయ గణపతి, సాలిపేట లక్ష్మీ గణపతి ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. అలాగే పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభుని జయంతి ఉత్సవాలకు భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు.
శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానంలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు జరిగే ఈ శ్రీపాద శ్రీవల్లభ జయంతి మహోత్సవాలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈరోజు ఇరవై ఏడో తారీఖున శ్రీపాద జయంతి. పొద్దున్న గోపూజ, అభిషేకం, అలాగే హోమం, అలాగే సాయంత్రం రథోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. గౌరవనీయులైన మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులైన మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పి తెలియజేశారు. అలాగే మేము కూడా మా భక్తులందరికీ కూడా ఇబ్బందులు లేకుండా మంచినీటి సదుపాయం, క్యూ లైన్లు, సెక్యూరిటీ గార్డులు, టెంట్లు, అలాగే మరి ఉచిత భోజన సదుపాయం, పొద్దున్న నుంచి నైట్ వరకు కూడా ప్రసాదాలు అందించడం, అలాగే ఉచిత వసతి సదుపాయం అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి కోరుకుంటున్నాను. మంచి.
ఓం సంపతి విజయ గణపతి నమః. నేను కె నాగేశ్వరరావు, డిఈఓని కాకినాడ జిల్లాకి. ఈ మా ఆఫీస్ ప్రిమిసెస్లోనే ఈ రెండు వేల ఐదు నుంచి స్థాపించాము. అప్పటి నుంచి రకరకాల పూజలు చేసి డెవలప్ చేసి వచ్చాము. ఈ సంవత్సరం చేసిన తొమ్మిది రోజులకి తొమ్మిది రకాల పూజలు పెట్టాము. మొదటి రోజు మామూలే విగ్రహ ప్రతిష్ట, రెండో రోజు ఏమో రుద్రాక్షి, మూడో రోజు చామంతి పువ్వులు, నాలుగో రోజు ఏమో ఏకా ఏకరుద్ర అభిష అభిషేకం, ఐదో రోజు గరికి గరికి హోమం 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 గణపతి హోమం, ఏడో రోజు ఏమో గరికి పూజ, ఎనిమిది ఏమో బెల్లవార్చన, ఆఖరి రోజునాడేమో బెల్లం వచ్చలతో పూజ చేస్తున్నాము, చెరుకు రసం అభిషేకం జరుగుతుంది. అలాగే అన్నదానం కూడా రోజు ఈ మధ్యకాలంలో ప్రతి బుధవారం అన్నదానం పెట్టాము. సంకటహర చతుర్థి నాడు కూడా పూజలు పెట్టాము. అలాగే మీ అందరి భక్తుల సహకారంతో బాగా పెరుగుతుంది. మీ భక్తులందరూ వచ్చి మా స్వామివారి తీర్థప్రసాదం తీసుకోవాలని కోరుతున్నాం.
సార్, మన మన రికార్డ్ అయిన ఇప్పటి వరకు ఎన్ని వంటలు గుర్తించాం, మనకి ఏమైనా సంబంధం ఉంటుందా?
ఆకాంక్షలండి. మాది కాకినాడ జగన్నాథపురం మున్సిపల్ జంక్షన్ వద్ద నేతాజీ పార్క్ వద్ద శ్రీ సిద్ధి వినాయక విశాఖ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో పదకొండవ నా గణపతి నవరాత్రి మహోత్సవాల కార్యక్రమం జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమంలో గత మూడేళ్లుగా మేము పొల్యూషన్కి వ్యతిరేకంగా ఉండాలన్న ఉద్దేశంతో, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నిర్ నిర్మూలన చేయాలన్న ఉద్దేశంతో ఇరవై రెండు వేల ఇరవై మూడులో నవధాన్యాలతో పదిహేను అడుగుల నవధాన్యాల వినాయకుడిని చేసామండి. రెండు వేల ఇరవై నాలుగులో పంచదార వినాయకుడిని తయారు చేయించామండి. ఈసారి ఇంకా వినూత్నంగా పిల్లలందరినీ ఆకర్షించే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో జెమ్స్ పిల్లలతో వినాయకుడిని తయారు చేయడం జరిగింది. వెయ్యి కేజీల దాకా జెమ్స్ ఎక్కించడం జరిగిందండి. దీనికి చీరాల కార్మిక కళాకారులతో ఆరు రోజుల కార్యక్రమం జరిగింది. సుమారు రెండు లక్షల రూపాయల వ్యయంతో కూడుకున్న ఖర్చుతో అయిందండి. అలాగే ప్రతిరోజు నిత్య అన్నదాన కార్యక్రమం మూడు వందల మందికి నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం మాటలు ప్రోగ్రాంలతో అలాగే భజన కార్యక్రమాలు, కోలాటాలు, హరికథ కాలక్షేపం, కుంకుమ ఉచిత కుంకుమ పూజా కార్యక్రమం, సరస్వతీదేవి పూజా కార్యక్రమం, అలాగే ఐదో తారీఖున భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం, ఆరో తారీఖున ఊరేగింపు కార్యక్రమం, మహా ఊరేగింపు కార్యక్రమం జరుగుతుందండి.